అందరికీ నమస్కారం. నేను కాంచనమాల మాట్లాడుతున్నాను. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇలాగ మా మనవడు చెప్పుకోమన్నాడని చెప్పి నేను <laughs> చెప్తున్నాను. కొత్త కొత్త వారు అందరూ జాయిన్ అవుతారు కదా నానమ్మ, మరి నీది ఇంట్రడక్షన్ చెప్పుకోవాలి, మినిమం చెప్పాలి అని అన్నాడు. అప్పటి నుంచి గుర్తున్నప్పుడు చెప్తున్నాను. లేకుంటే ఎందుకు ప్రతి వీడియోలోనూ ఎందుకు రా అన్నాను, లేదు చెప్పాలన్నాడు. ఓకే, ఇప్పుడు నేను శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన ఒకటి, సాహిత్యం ఎంతో బాగుంటుంది. ఆయన పేరు చెప్తేనే అందరికీ తెలిసిపోతుంది కదా, గొప్ప సాహిత్యవేత్త. ఆయనది రచన ఒకటి నేను ఇప్పుడు పాడతాను. అది తరలి రావమ్మ అన్నది. నదులన్నింటినీ తరలి రావమ్మ అని నదుల పేర్లు అన్నమాట. ఇది అసలు చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ పదజాలం అంతాను ఎంతో అద్భుతమైన సాహిత్యం ఇది. ఇది నేను నేర్చుకోవటం 1980లోనే నేర్చుకున్నాను. ఇది కూడా అంతే, రేడియోలోనే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అసలు పాడి చాలా కాలం అయిపోయింది. ఇప్పుడు లలిత సంగీతం ఇంకా బాగా ఉన్నాయి కదమ్మా పాడండి అని అంటున్నారు, పాతే బాగుంటున్నాయి కదా అన్నారని నేను ఇప్పుడు గుర్తు తెచ్చుకుని ఇదైతే నేను బుక్లో రాసుకున్నాను. ఆ బుక్ అంతా నాది హైదరాబాద్లోనే ఉంది. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. గుర్తున్నది కొంచెం, తర్వాత మర్చిపోయాను. ఏదో వెతుక్కుని ఇప్పుడు నేను తీసుకుని పాడుతున్నాను అనమాట. అసలు అప్పటిలా పాడలేను కూడా, ఇప్పుడు రాదు అంత గొంతు, ప్రయత్నం చేస్తున్నాను. ఇది కేవలం చక్కటి సాహిత్యం కోసం అన్నమాట, అందుకోసమే పాడుతున్నాను ఇప్పుడు. తరలి రావమ్మా, తరలి రావమ్మా, తరలి రారమ్మా, తరలి రారమ్మా. గౌతమి మంజీరవో నాగావళి ఓ వంశధార, గౌతమి మంజీరమో నాగావళి ఓ వంశధార, తుంగభద్ర పినాకిని ఉత్తుంగ గంగా కృష్ణవేణి, తుంగభద్ర పినాకిని ఉత్తుంగ గంగా కృష్ణవేణి, తరలిరారమ్మా తరలిరారమ్మా. నురుగుల ముత్యాల తెరగుల తరగమడతల పావడాతో, నురుగుల ముత్యాల తెరుగుల తరగమడతల పావడాతో తురిమిసిగలో రెల్లుపు మంజరులు జరులౌ సోయగముతో. తురిమిసిగలో రెల్లుపు మంజరులు జరులౌ సోయగముతో తరలిరారమ్మా తరలిరారమ్మా. నురుగుల ముత్యాల తెరుగుల తరగమడతల పావడాతో తురిమిసిగలో రెల్లుపు మంజరులు జరులౌ సోయగముతో తరలిరారమ్మా తరలిరారమ్మా. అవలి దరియల మావి తోపులు ఇవలి దరి వరి చేల తోపులు. అవల దరియల మావి తోపులు ఇవల దరి వరి చేల తోపులు. అవల ఈవల చూచుచు తలలు చూచు అవల ఈవల చూచుచు తలలు చూచు రయంచ నడకల తరలిరారమ్మా తరలిరారమ్మా. అవల దరియల మావి తోపులు ఇవల దరి వరి చేల తోపులు. అవల ఈవల చూచుచు తలలు చూచు రయంచ నడకల తరలిరారమ్మా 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 తరలిరారమ్మా. గౌతమి మంజీరమో నాగావళి ఓ వంశధార. గౌతమి మంజీరమో నాగావళి ఓ వంశధార. తుంగభద్ర పినాకిని ఉత్తుంగ గంగా కృష్ణవేణి. తుంగభద్ర పినాకిని ఉత్తుంగ గంగా కృష్ణవేణి తరలిరారమ్మా తరలిరారమ్మా.
శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి నిజంగా శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. నేను ఇలాగే ఇంకా చాలా నేర్చుకున్నాను ఆయన రచన. ఇప్పుడేమీ గుర్తు రావట్లేదు. మళ్ళా ఈ పాతవన్నీ వెతుక్కుంటే ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేసుకుంటే కనిపిస్తున్నాయి. అట్లాగా వెతుక్కుంటే కనిపిస్తాయి. మళ్ళా కనిపిస్తే కనుక నేను ఇంకా పాడటానికి ప్రయత్నం చేస్తాను. ఇదంతా మీ మూలంగానే నాకు సాధ్యమవుతుంది. మీరంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు ఈ యూట్యూబ్ లైఫ్ అంతా నాకు టోటల్గా డిఫరెంట్ లైఫ్ అయిపోయింది. చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే అసలు ఊహించని విధంగా ఇప్పుడు టర్న్ అయిపోయింది అనమాట. నా కోసం నేను పెట్టుకున్నాను అంతేను. ఇవన్నీని అందరూ చూస్తున్న మూలంగా ఇట్లా అడ్రస్ చేయటం, మీరు అడగటం, కామెంట్లు పెట్టటం, మెయిన్ ఇది ఎక్కువ నా SSLC group ఫోటోలు వాటి చరిత్ర అంతా పెట్టుకోవటంతో మొదలైంది. ఆ తర్వాత మొన్న May 15th మా మనవరాలు పుట్టినరోజు పాట పాడినప్పుడు అది ఇంకా ఎక్కువైపోయిందనమాట. ఆ పాటతోటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. మీరందరూ ఇలాగా ఎంకరేజ్ చేస్తున్న మూలంగానే ఎక్కడెక్కడవో పాతవి గొంతు రాపోయినా బాగోపోయినా కూడా నేను పాడుతున్నాను, మీరు బాగున్నాయి అంటున్నారు, ఇంకా పాడండి అమ్మా అని కూడా పెడుతున్నారు. అట్లాగా దేవుడి పాటలు ఏంటి నేను వెతుక్కుని అందరికీ వచ్చినాయి, మనం ఫ్రీక్వెంట్గా వినేది అన్ని చోట్లను అవి అవసరం ఉండదు కదా అందరికీ. ఇట్లా చాలా ఓల్డ్ సాంగ్స్ మనం రేర్గా వినేవి మాత్రమే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అటువంటివే నేను వాటి కోసం వెతుక్కుంటున్నాను. అది తప్పకుండా నేను పాడటానికి ట్రై చేస్తాను. Thank you so much to you all. Thank you once again.